ఆదిలాబాద్ జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో పోలీస్ నియామకాలకు ఉచిత శిక్షణ శిబిరాన్ని ఇచ్చోడ మండలంలో యువతీ యువకులకు ఉచిత శిక్షణ శిబిరాన్ని బోథ్ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు, జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉట్నూరు అడిషనల్ ఎస్పీ హర్షవర్ధన్, ఆదిలాబాద్ డీఎస్పీ వెంకటేశ్వరరావు, బోథ్ ఎస్ఐ కేంద్రే రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
కోచింగ్ తీసుకున్నారు కాబట్టి ఇక్కడే ఇద్దామనే ఉద్దేశంతో మేము ఒక ప్రపోజల్ పెట్టగానే మన ఎమ్మెల్యే గారు శ్రీ బోథ్ ఎమ్మెల్యే శ్రీ ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చినందుకు సార్కి చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఈ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ కూడా సార్ వచ్చినందుకు వేదిక మీద ఎమ్మెల్యే గారికి కూడా స్పెషల్ గా నేను thanks చెప్తున్నాను. తర్వాత ఇక్కడ ఉట్నూరు ఏఎస్పీ గారు హర్షవర్ధన్, తర్వాత మన డిఎస్పీ గారు, ఆదిలాబాద్ డిఎస్పీ గారు వెంకటేశ్వర, తర్వాత మన భూమన్న గారు, మేస్త్ర భూమన్న గారు, తర్వాత మన ఇచ్చోడ సిఐ, తర్వాత కాలేజ్ ప్రిన్సిపల్ మేడం, ఇక్కడికి వచ్చేసిన స్టూడెంట్స్ మరియు మా ఎస్ఐలు, మా సిఐలు అందరూ కూడా, అధికారులు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీరందరూ అంటే ఓన్లీ ఇంటర్మీడియట్ డిగ్రీ స్టేజ్ లో ఉన్నారు కాబట్టి ఇంతకుముందు రిక్రూట్మెంట్ గురించి చాలా తెలియకపోవచ్చు. ఇంతకుముందు ఎవరైనా కోచింగ్ పోయే వాళ్ళు ఉన్నారు మీకు రిక్రూట్మెంట్ కోసం? ఓన్లీ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అయితే పాత రిక్రూట్మెంట్ ఎట్లా జరిగేదంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జరిగేది. ఇప్పుడు మనకి తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ మన సీఎం గారు ఏం చేశారంటే చిన్న చిన్న జిల్లాలు చేశారు. ఇంతకుముందు ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అయితే టోటల్ గా ఇప్పుడు నాలుగు జిల్లా వాళ్ళు అంటే ఈ జిల్లా నుంచి స్పెషల్లీ బోథ్ ఏరియా, ఇచ్చోడ ఏరియా నుంచి కూడా తక్కువ, ఉట్నూరు ఏరియా నుంచి బాగా తక్కువ సెలెక్ట్ అయ్యారు. ఎందుకంటే నిర్మల్ ఏరియా, అటుపక్క మంచిర్యాల, లక్షెట్టిపేట, బెల్లంపల్లి, కోల్పేట ఏరియా కొద్దిగా అడ్వాన్స్ ఉంటారు కాబట్టి బాగా చదువుకుంటారు వాళ్ళు. కొద్ది తెలివిగల వాళ్ళు. ఎందుకంటే జనరల్ గా ఎక్కడైతే బాగా వెల్త్ ఉంటుందో, ఎక్కడైతే సంపద ఉంటుందో అక్కడ ఎక్కువ అవకాశాలు ఉంటాయి వాళ్ళకి చదువుకోవడానికి. వాళ్ళు ఎక్కువ సెలెక్ట్ అయ్యేవాళ్ళు ఇక్కడ.